హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? ఆ వీడియోలోకి వెళ్ళే ముందు అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే సౌగంధిక పుష్పం గురించి అండి. అయితే పేరు నేను ఎలా చెప్పేశాను ఇంతకుముందు, ఈ మొక్కని మనం ఏమనుకున్నాం అంటే ఫ్రెండ్స్, ఈ మొక్క ఇలాగా నేను నర్సరీ మేళాలో కొన్నాను, దీని పేరేంటో చెప్పండి, ఒక వీడియో చేశానండి. రెగ్యులర్ గా వీడియో చూసే వాళ్ళకే తెలిసిపోతుంది. అయితే ఇది నేను ఈ మొక్క ఎక్కడ కొన్నాను అనేసి అంటే మొక్క కొనలేదండి, నర్సరీ మేళాకి లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో, కరెక్ట్ గా 1 ఇయర్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లోని నర్సరీ మేళాకి వెళ్ళాము హైదరాబాద్. వెళ్ళినప్పుడు అక్కడ అన్ని బల్బ్స్ పెద్ద స్టాల్ ఉందండి. అబ్బా, ఇన్ని రకాల బల్బ్స్ ఒకే దగ్గర, అన్ని రకాల లిల్లీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే ఇంకప్పుడు నేను బాబు షాంపూ జింజర్ కూడా బోర్డు ఉంది అక్కడ, ఆ ఫోటోతోని ఆ దుంపలు ఉన్నాయి. షాంపూ జింజర్ అనేసరికి ప్రాణం లేచి వచ్చింది. చాలా సార్లు పెడుతున్నాను కానీ నాకు రావడం లేదు, ఈసారి ఎలాగైనా పండించాలి అంటే చిన్న చిన్న బల్బ్స్ ఒక్కొక్కటి 50 రూపాయలు అండి. సరే తీసుకున్నాను. తీసుకుంటే షాంపూ జింజర్ గ్యారంటీ అయినా లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఇచ్చారు, నాకు మోసం అయిపోయింది, నాకు రాలేదు, అదేదో ప్లాంట్ వచ్చేసింది, అదేదో మొక్క వచ్చింది, పువ్వు లేదు కాయలేదు దానికి అనేసి అంటే అల్లం ఆకుల్లాగా వచ్చేసింది అని అనేసి అంటే లేదమ్మా ఈసారి మీకు వస్తుంది అన్నాడు. తీసుకొచ్చాను, పెట్టాను. షాంపూ జింజర్ అనేసరికి పెద్ద కుండీలో పెట్టానండి. ఇదిగోండి ఇలాగా పెద్ద కుండీ, ఇది పెద్ద పూల కుండి, పళ్ళ మొక్క పెంచవచ్చు అంత పెద్ద కుండీ అనమాట ఇది. పెడితే ఆ 3 దుంపలునండి పెద్ద కుండీ వలన మంచి సాయిల్ మిక్స్ చేయడం వల్ల ఎంత బాగా వచ్చిందంటే, ఈ దగ్గరకి కట్టేశాను కానీ మీకు ఇప్పేసి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇంత మొక్క అనమాట. ఇంత మొక్క ఎంత బాగా పెరుగుతుంటే, ఇది రోజు రోజుకి పెరుగుతుంటేనండి ఎంత ఆనందం వేసిందో, ఎంత ఆనందం వేసి అబ్బా ఎంత బాగుందో అనుకుంటే మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి ఇలా మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఇలాగ ఇది పూలు పూసేస్తుందిలేండి. ఇలా మొగ్గలు స్టార్ట్ అవుతుంది, అబ్బా షాంపూ జింజర్ వచ్చేస్తుంది అనుకున్నాను నేను. ఇదిగోండి మొగ్గలు ఇవి ఇలా మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. అయితే ఇంకేంటి షాంపూ జింజరు వచ్చేసింది, స్టార్ట్ అయిపోతుంది అనుకునేసరికి పువ్వులు వచ్చినాయి అనమాట. ఇదిగోండి ఇలా వచ్చినాయి పువ్వులు, ఇలాగ బటర్ఫ్లై లాగా చాలా అందంగా ఉందండి అసలు పువ్వు అయితే మాత్రం తెల్లగా ఒక బటర్ఫ్లై ఎలా ఉంటుందో సేమ్ అదే షేప్ లో ఇలాగే ఉంటుంది కదండి బటర్ఫ్లై, ఇలా 4 రెక్కలతోని చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూసారా పూలు ఇలా వస్తున్నాయి అనమాట. చాలా రోజుల నుంచి వస్తున్నాయి, అదే వీడియో చేశాను మీకు. ఇదిగోండి ఇలా ఇవన్నీ కూడా ఇంకా అయిపోయింది. ఇదిగోండి రోజు ఇలా రోజు పూస్తున్నాయి. మొగ్గ ఈ విధంగా ఉంది, పూలు ఈ విధంగా రోజు పూస్తూ చూడండి ఎంత చక్కగా. అయితే ఇలా ఇటుకు వచ్చేసరికి ఫస్ట్ ఫ్లవర్ ఇడేసరికి ఒక రకమైన మంచి స్మెల్ వస్తుంది. ఎక్కడ మల్లి చెట్టు కన్నా మంచి స్మెల్ వస్తుంది, మళ్ళీ కాదే అని వచ్చేసరికి దీనిలో ఫ్లవర్ ఉంది అనమాట మధ్యలో. అప్పుడు చూసరికి అయ్యో ఇది షాంపూ జింజర్ కాదు, అది మళ్ళీ మోసం అయిపోయాను రెండోసారి కూడాను, కానీ మంచి స్మెల్ వస్తుంది, ఏ మొక్క ఏ మొక్క అని అనేసి నేను ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను, మన పెద్ద వీడియోలో కూడా పెట్టాను. ఇది నాకు ఏ మొక్క చెప్పండి, నాకు ఇలాగ అర్థం కాలేదు, మా ఫ్లవర్ మాత్రం ఇలా వైట్ గా ఉంది, చెట్టు ఈ విధంగా ఉంది, స్మెల్ మాత్రం అద్భుతంగా ఉంది అని అనేసి అప్పుడు చాలా మంది అండి మన ఫ్రెండ్స్ నాకు ఎంత హెల్ప్ చేస్తున్నారంటే, నేను తెలిసిన మొక్కలు నేను షేర్ చేసి నేను చెప్తూ ఉంటే నాకు తెలియని నాకు చెప్తున్నారు మన సబ్స్క్రైబర్స్. చాలా thanks అండి. అయితే అప్పుడు చెప్పారు, అమ్మ అది కళ్యాణ సౌగంధిక అంటారు, చాలా మంచి ప్లాంట్, మంచి పువ్వుల మొక్క అది, అసలు మేము వెతుకుతున్నాం కానీ మాకు దొరకలేదు అని కొంతమంది, అది సౌగంధిక పుష్పాలు అంటారండి అనేసి కొంతమంది, ఎందరో కూడా సౌగంధిక పుష్పాలు అనేసి పెట్టారు. అప్పుడు అసలు ఆ పేరు సౌగంధిక అనే ఒక పేరే ఎంత ఆనందం అనిపించిందంటే, అటువంటి పేర్లు ఒక అంటే శాస్త్రోక్తంగా ఏదో అలా అనిపిస్తుంది అనమాట, అంత మంచి పేరు అని. కొన్ని కొన్ని మొక్కలు ఉంటే ఏదో ఇంగ్లీష్ పేరుల్లా ఉంటాయి. సౌగంధిక అనేసరికి సౌగంధం, సువాసన వెదజల్లే గంధం లాగా అనిపించింది నాకైతే మాత్రం. అప్పుడు ఫోన్లేండి షాంపూ జింజర్ కాకపోయినా ఒక మంచి సౌగంధిక పుష్పాన్ని అయితే నేను పెంచుకోగలిగాను అనేసి అయితే అనుకున్నాను. అనుకున్నప్పుడు దీని గురించి గూగుల్లో సెర్చ్ చేశానండి, సౌగంధిక పుష్పాలు అసలు ఏంటి, ఏదైనా యూజెస్ ఏంటి, లేకపోతే కొన్ని మొక్కలు ఇలా ఉన్నాయంటే కింద దుంపలు కొన్ని వాడుకోవచ్చు. ఏది ఇప్పుడు మన ఇలాచి దుంపలు మొక్కలు కూడా కింద దుంపలు వాడుకోవచ్చు, అల్లంలా ఉంటుంది, దాన్ని అల్లంలా మనం వాడుకోవచ్చు, మెడిసిన్ అని చెప్పారు. అయితే ఇదేమన్నా కొన్ని కొన్ని మొక్కలు తీసి ఎక్కడైనా సేవ్ చేసుకొని కింద దుంపలు వచ్చిన తర్వాత దుంపలు ఏమైనా వాడుకోవచ్చా అనే ఆలోచనలో నేను అది సెర్చ్ చేస్తే అప్పుడు తెలిసిందండి, ఈ సౌగంధిక పుష్పాలు అనేవి మహాభారతంలో ఉన్నాయటండి. ఇవి మహాభారత కాలంలోని భీముడు ద్రౌపదికి తీసుకొచ్చి ఇచ్చాడు అనేసి నేనైతే చదివాను అనమాట. అందులోని అంత సువాసన కలిగిన, అంతటి ప్రాచుర్యం కలిగిన మహాభారతంలోనే ఇది దీని గురించి ఉన్నది అంటే అప్పుడు అనిపించింది, ఫోన్లో ఇచ్చిన వాడు షాంపూ జింజర్ ఇవ్వకపోయినా ఒక మంచి ఈ మొక్కనిచ్చాడు అనేసి అయితే అనుకున్నాను. ఇవన్నీ కూడా నేను దేవతా వృక్షాలు అని పేరు పెట్టుకుంటానండి. ఇలాంటి అపురూపమైన మొక్కలు కూడా దేవతా వృక్షాలు అనేసి పేరు పెట్టుకుంటాను. చాలా సంతోషం వేసింది. అయితే చాలా ఎక్కువ పెరిగిపోయింది ఇందులోనైతే మాత్రం. ఇంకా కొంచెం దీన్ని ఎప్పుడైనా కొంచెం పక్కన ఈ మొక్కలు ఉన్న ఇబ్బంది ఏంటంటే చక్కగా వస్తాయి, ఈజీగా పూసేస్తాయి. ఎరువులు కూడా ప్రత్యేకంగా ఏమి ఇవ్వలేదు, అన్ని మొక్కలు కాసినట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, అలాగే వేసుకెళ్ళిపోయాను. విపరీతంగా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ తీయడానికి కూడా రావండి. ఇప్పుడు ఇలా లాగామనుకోండి, ఈ మొక్క చేతిలోకి వచ్చేస్తుంది. ఇది లాగి ఇప్పుడు చాలా పిలకలు ఉన్నాయి, అందరికీ ఇవ్వచ్చు చక్కగాను. కానీ ఇలా లాగితే ఇదేమో తెలుసండి, మొక్క వచ్చేస్తుంది చేతికి, వేర్లతో కలిపి రాదు. అందుకనేసి ఏంటంటే ఇది వేరుతో రాదు కదా, మరి దుంప ఉందో ఏమో నాకు తెలియదు, ఉంటుందో లేదో తెలియదు. దీన్ని మాత్రం మళ్ళీ టబ్ అంతా బయటికి లాగి సపరేట్ చేసి మళ్ళీ అక్కడక్కడ పెట్టుకోవాలి. గార్డెన్లో అక్కడక్కడ పెడితే ఆ స్మెల్ బాగుంటుంది కదా అని అనేసి అనుకుంటున్నాను. మన కృష్ణయ్య దగ్గర ఎంట్రన్స్ లో అలా సరదాగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇదండి ఈ మొక్క గురించి చరిత్ర అయితే మాత్రం సౌగంధిక, కళ్యాణ సౌగంధిక అటండి. ఇది చాలా చాలా సంతోషం వేసింది. అయితే ఇంత మంచి కామెంట్స్ దీని గురించి నాకు తెలియచేసిన, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషంగా ఉంది. అసలు మీతో మాట్లాడుతున్నాను కానీ ఒకసారి మాటలు ఆపేసి అని పీల్చేద్దాం ఉన్నది. స్మెల్ అయితే మాత్రం అంత బాగా వచ్చేస్తున్నాయి ఈ ఫ్లవర్స్ మాత్రం, తెల్లటి కలర్ లోని శ్వేత వర్ణంలోని మళ్ళీ జాజులు మించిన సువాసనతో భలే ఉందండి, నచ్చింది సౌగంధిక. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా స్టాల్స్ కనిపించినప్పుడు, అదే నర్సరీ మేళ స్టాల్స్ కనిపించినప్పుడు మీరు ఇలాంటిది ఏమైనా పెంచడానికి ప్రయత్నం చేయండి. అసలు ఇవన్నీ కూడా ఒక ఆక్సిజన్ రిలీజ్ చేసే ఒక మంచి ప్లాంట్స్ అనుకుంటాను నేనైతే మాత్రం. ఇలాంటి మన గార్డెన్ లో చక్కగా అక్కడక్కడ పెట్టుకుంటే సరదాగా బాగుంటుంది. అయితే ఇదండి కళ్యాణ sowgandika. Thank you friends. Comments short వీడియోలో ఫుల్ వీడియోలో కూడా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఓకే అండి, ఈ పుష్పాన్ని అయితే నేనైతే కొయ్యడం లేదు అసలు, చాలా సంతోషంగా ఇలా దాచాను. రోజు చూసుకోవడం మురిసిపోవడం. అయితే ఈ రోజు శుక్రవారం అమ్మవారి పూజకి అయితే మాత్రం కోసుకెళ్ళాలనుకుంటున్నాను. 2 పుష్పాలను అయితే కోస్తున్నానండి. ఆపండి ఒకసారి ఫోటో తీసుకోవద్దాం. పూలు కోద్దామా? ఫస్ట్ టైం అసలు ఇవన్నీ కూడా వదిలేసాను అలాగే సంతోషంతోని. ఇదిగోండి ఎంత తోకలతో ఇలా ఉన్న చక్కగా మనం అమ్మవారికి అలంకారం చేయొచ్చు ఈరోజు శుక్రవారం చక్కగా. మరి మీ వీడియో వచ్చేసరికి ఏం వారం అవుతుందో తెలియదు, ఎందుకంటే అప్లోడ్ చేసేసరికి 4-5 రోజులు పట్టేస్తుంది కదా. ఈ రోజు అయితే నేను పూజకి పట్టుకెళ్తున్నాను అమ్మవారికి. ఓకే అండి, ఇక్కడితో అయిపోలేదు, నెక్స్ట్ వీడియో ఇంకా ఉంది. ఓకే అండి, ఈ రోజు అయితే చాలా చాలా ఆనందంగా ఉంది. మంచి సౌగంధిక పుష్పాల గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే హార్వెస్ట్ కూడా లేకపోలేదండి. మా వారైతే రెడీగా ఉన్నారు. మా వారు హార్వెస్ట్ రెడీ అవుతున్నారంటే మీకు తెలిసే హార్వెస్ట్ అనేది మంచి ములక్కాడల హార్వెస్ట్. అతను ఎప్పుడు ములక్కాడల హైట్కి ఎక్కనివ్వరు అనమాట, పడతావు ఎందుకులే అని అనేసి. వాళ్ళైతే ఫ్యాంట్ వేసుకుని ఎక్కుతారు కదా, ఫ్యాంట్లు కదా వాళ్ళు వేసుకునేది, కొంచెం ఎక్కి తీయడానికి ఈజీగా ఉంటదని అనేసి ఆయన ఎక్కుతారు. ములం చెట్టు, ములం చెట్టు కాదు, ల్యాడర్ వేసుకుని కోస్తారండి. ములం చెట్టు మాది హైట్ లో ఉండడం వల్ల పక్కన ల్యాడర్ వేసుకుని కోస్తారు. ములం చెట్టు ఎప్పుడు ఎక్కకూడదు అంటారు కదా, ములం చెట్టు ఎక్కించి వద్దుల సామెత కూడా ఉంది కదా. అలాగా ములక్కాళ్ళ హార్వెస్ట్ చాలా మంచి హార్వెస్ట్, కన్నులు పండగగా ఉంటుంది, కళ్ళు నిండిపోతాయి అనమాట. అంత చక్కగా వస్తున్నాయి మాకు ములక్కాళ్ళు. ఫస్ట్ హార్వెస్ట్ కూడా చూస్తారు కదా, ములం చెట్టు గురించి మాట్లాడుకొని మంచిగా వీడియో చేసుకున్నాం. ఒక 25 ములక్కాళ్ళు కోసుకున్నాం. ఫ్రెండ్స్ అందరికి 4 4, మాకు 4 అలా అలా అడ్జస్ట్ చేసుకున్నాం. చాలా సందడి సందడిగా అనిపించింది. అలాగే ఇప్పుడు కూడా ఎన్ని వస్తాయో చూద్దాం పదండి, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. మునగ చెట్టు ములక్కాళ్ళ హార్వెస్ట్, టెర్రస్ మీద మునగ చెట్టు పెంచడమే ఇది, దానికి ఇంకా హార్వెస్ట్ కూడా మంచిగా వస్తుంది. పదండి చూసేద్దాం.
వచ్చేసాం ములక్కాడల చెట్టు దగ్గరికి. ఇదిగోండి సింటెక్స్ డబ్బాలో చక్కగా ఒక భూమి మీద పెరిగిన మొక్కలాగా ఎంత బాగుంటుందో. నాకు ఇక్కడికి వస్తే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. చెట్టు నిండా పూత, కాయలు, పచ్చటి ఆకులు, భలే ఉందండి అసలు. మొన్న కూడా చూశారు కదా, మా వారు కోసారు మన ముందు వీడియోలోని. చక్కగా అదే మునగ చెట్టు అసలు కొమ్మతో వస్తుందా, విత్తనంతో వస్తుందా, దేంతో వస్తుంది అంటే 2 చెట్లు కూడా నేను పెంచాను, ఎక్స్పెరిమెంట్ చేశాను. ఆ వివరాలన్నీ కూడా మీకు ఇందులో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి ఒకసారి. చక్కగా మునగ చెట్టుని అయితే ఎంత మంచిగా మనం పెంచుకోవచ్చు అనేది, హ్యాపీగా ఎంత క్రాప్ తీసుకోవచ్చు అనేది మీకు అందులో వివరించాను. చూసేద్దామని చూసేయండి ఒకసారి. అలాగే మా వారైతే రెడీగా ఉన్నారు, చక్కగా చూపిస్తున్నారు కాయలన్నీ కూడా. ఇవన్నీ కోసేద్దాం, ఇంకేం ఉంచొద్దు ముదిరిపోతాయి అనేసి మొత్తం కోసేస్తున్నాం అనమాట. మొత్తం కోసేస్తే మళ్ళీ పైన పోతుంది కదండి, పూత పెరగాలి, అది నిలబడాలంటే కొంచెం ఇవన్నీ తీసేయాలి. సగం తీసి సగం దాచుకుందాము, మళ్ళీ కొంచెం కొన్ని నెక్స్ట్ కూరకు పనికి వస్తుంది కదా అంటే మంచిదే. కానీ ఆలోచన మళ్ళీ మనకేంటంటే పూత నిలబడదు, బలం ఇది లాగేస్తూ ఉంటే పూత రాలిపోతూ ఉంటుంది. నెక్స్ట్ కాయలు కూడా ముదిరిపోతాయి. ఇవి కూడా ముదిరిపోయిందంటే టేస్ట్ మారిపోతూ ఉంటుంది. మనకి మునక్కాడ ముదిరిందంటే కరెక్ట్గా ఉంటే గుజ్జు చక్కగా స్కిన్ తక్కువ గుజ్జు ఎక్కువ ఉంటుందండి. ముదిరిందంటే స్కిన్ పెరిగిపోతుంది, గుజ్జు తగ్గిపోద్ది అనమాట. ఆ విధంగా ఉంటుంది. అంటే ఒక్కో ములక్కాయ సీడ్ ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత హైట్కి ఎలా ఉన్నాయో. చక్కగా ల్యాడర్ వేసుకొని అయితే కోస్తారు మా వారైతే మాత్రం. అది కూడా ల్యాడరు మాకు ఇది గార్డెన్ అంతా కూడా దీంతోనే మాకు పని అనమాట. అది లేకుండా అసలు ఏమీ చెయ్యం. ఇదంతా ఈ ల్యాడర్ మాకు ఇప్పుడు 5 years నుంచి కూడా ఉంది. ఇదిగోండి ములక్కాళ్ళు అన్నీ కోసిన తర్వాత అయితే లెక్క పెడదాం. అసలు మునగ చెట్టు ఎంత పెద్దదైనా కూడా ఎక్కకూడదు అంటారు కదా, ఉట్టినే ఇరిగిపోతుందండి. అసలు చాలా బలం తక్కువ. ఎంత బలమైన మొక్క అంటే 360 రోగాలు మనకు నయం చేసే అంత ఔషధ గుణాలు ఉన్న మొక్క అంత డెలికేట్గా ఎందుకు ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటాను. అంత బలమైన మనకి ఆహారాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే మునగ మొక్క ఇలాగ ఎక్కువ మునగ మొక్క గురించి నాకు కామెంట్స్ ఏమొస్తుంటాయండి, అమ్మ అంత పెద్ద మునగ మొక్క ఉంది కదా మీకు గొంగళ పురుగులు రాలేదా అని పెడతా ఉంటారు అందరు కామెంట్స్. గొంగళ పురుగులు ఏంటంటే నేను డైలీ మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తానండి. చెక్ చేసి చూస్తాను. చెట్టు మొదటన గుడ్లు పెట్టేస్తాయి, సీతాకోకచిలుకలు వచ్చి గుడ్లు పెట్టేయడంతో గొంగళ పురుగులు చక్కగా చాలా ఎక్కువ ఒకేసారి చాలా ఎక్కువ పెట్టేస్తాయి అనమాట. ఆ టైంలో మనం శుభ్రంగా దాన్ని ఒక బ్రష్తో తుడిచేసి పారేస్తూ ఉంటాం అనమాట, డెవలప్ అవనివ్వము. అలాగే మొదలనే కాకుండా ఆకులకు కూడా పెట్టేస్తుందండి. ఆకులు కింద వైపు కూడా ఉంటాయి గుడ్లు. మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఆ ఆకులు కట్ చేసి పారేయడం వల్ల మాకైతే గొంగళ పురుగుల బాధ అయితే లేదు. లేక చూడకుండా అలా వదిలేసామా మొత్తం అవి పెరిగి పెరిగి పెద్దవైపోయి గార్డెన్ అంతా పాకిరేస్తూ చెట్టు నిండా పట్టే చెట్టుని తినేసింది కాకుండా గార్డెన్ అంతా కూడా నాశనం అయిపోతాయి. ఇప్పుడు మా వారు కొమ్మలు ఇరిపేస్తున్నారు. ఎందుకు అనేసి అంటే ఇంకా అక్కడ పూత అయిపోయిందండి. పూత అయిపోయింది, ఓన్లీ కాయలతోనే ఉంది. అలా ఇరిపేస్తే మళ్ళీ కొత్త చిగురులు వచ్చి కొత్తగా పూత వస్తుంది. ఇంకా పూర్తిగా ఇప్పుడు ఆల్రెడీ పువ్వులు ఉన్నాయి కాబట్టి ఇలాగే నిరుస్తున్నాం, కానీ పూర్తిగా ఒకేసారి పూత లేకుండా కాయలన్నీ ఒకేసారి వచ్చేసాయి అనుకోండి, నెక్స్ట్ పూత లేకపోతే మేము ఏం చేస్తామంటే ప్రూనింగ్ చేసేస్తాం మొక్కని. ఇంతకుముందు ఒక వీడియో చూపించాను మీకు, నాకు వేరే మొక్క సీడ్తో పెట్టిన మొక్క ఒకటి ఉంది కదా, అది ఇది కొమ్మతో పెట్టిన మొక్క, అది చూపించాం కదండి. మొత్తం కాతంతా అయిపోయిన తర్వాత చక్క సగానికి నరికేసాము. మళ్ళీ ఇప్పుడు కొత్త చిగురులతో భలేగా మంచి మంచిగా వచ్చింది. అది మొన్నటి వీడియోలో మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇచ్చే వీడియోలో ఉంటుంది, అది విత్తనంతో పెట్టిన మొక్క. అయితే మొత్తం అయితే మాత్రం కొమ్మలతోనే మంచిగా ఇరిచేశారనమాట. ఇరిచేశారు, దానికి ఆకులు ఉన్నాయి. ఆ ఆకులు కూడా మనం ఇప్పుడు రసంలో వేసుకుంటాము. చక్క మునక్కాయ కూర, టమాటో వేసి మునక్కాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాము. మునక్కాయలో చాలా రెసిపీస్, వెరైటీస్ అన్నీ అన్నిట్లో ఉన్నట్టుగానే ఒక ఆవకాయ కూడా ఉంది, మునగ ఆవకాయ కూడా పెట్టుకున్నామండి. చాలా ముందు ఫస్ట్ క్రాప్ అంటే ఒక ఫిబ్రవరిలోనో ఎప్పుడో మార్చిలోనో మునక్కాయలు ఒక క్రాప్ అని తీసి ఇంకొండుకోండి అలా ఆవకాయ పెట్టేసామన్నమాట. మన ఫ్రెండ్స్కి పిల్లలకి పంపించడానికి వాటికి కూడా ఆవకాయ పెట్టేసుకున్నాము. అక్కడ నుంచి ఒకసారి క్రాప్ ఏమో ఫ్రెండ్స్ అందరూ షేర్ చేసుకోవడానికి, ఒకసారి క్రాప్ ఆవకాయకి, ఒకసారి ఏమో మనకి రకరకాల రెసిపీస్ చేసుకోవడానికి ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. మొన్నసారి క్రాప్ అయితే ఎక్కువగా డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళిపోయింది. అందరికంటే మనకి ఏ ఒకటి ఇస్తూ ఉంటారు, మనం ఏ ఒకటి ఇవ్వాలంటే మన దగ్గర అంత ఎక్కువ క్రాప్ ఉండదు. ఈ మునక్కాడలు ఒకటి ఎక్కువ కాసినప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. చక్కగా నీట్గా మంచిగా పెంచుకో, గొంగళ పురుగుల బాధ లేకుండా మునగ చెట్టు పెంచుకోవాలంటే డైలీ చెక్ చేసుకోవడమే. మంచి మంచి కంపోస్టులు ఎరువులు ఇస్తూ మంచి సరైన టబ్బు ఇచ్చామంటే మునక్కాళ్ళకి మీకు సీజన్ కానీ లోటు కానీ ఉండదండి. ఎప్పటికప్పుడు పూస్తూనే ఉంటే మా వారైతే లెక్క పెట్టేస్తున్నారు, 5 5 కలిపి లెక్క పెడుతున్నారు చక్కగాను. ఇప్పుడు ఎన్ని వచ్చే లెక్క చూద్దాం. 5, నాతో పాటు మీరు కూడా లెక్క పెట్టేయండి. 10, అలాగే 15, 20 లెక్క పెడుతున్నారా మీరు? 25, 30, 35 కాయలు వచ్చినాయి కరెక్ట్గానండి. ఒక కాయ అటు ఇటు లేకుండా 35 వచ్చినాయి. హ్యాపీయా? మేమైతే చాలా హ్యాపీ అండి. ఈ వీడియో, ఈ హార్వెస్ట్లు చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. చక్కగా ఈరోజైతే మనం మంచి సౌగంధిక, కళ్యాణ sowgandika మొక్క గురించి తెలుసుకుంటూ మంచి మంచి ములక్కాళ్ళు మనం మేడ మీద ఎంత ఎక్కువ కాళ్ళు కోసుకోవడం అయితే నాకైతే విచిత్రంగా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో చక్కగా కామెంట్ చేసేయండి మరి, ఓకేనా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye. లోకా సంస్థ సుఖినో భవంతు.